Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేసారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి వెహికల్. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Mahindra XUV 500 W11 variant, 2018 5వ నెల బండి అండి. Automatic transmission vehicle, top end model, full loaded vehicle, sun roof vehicle అండి. Fully loaded vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే. ఈ టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు. హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. 2018 4వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 5వ నెలలో రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి లేవు. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. బానెట్ చూసుకోవచ్చు అండి. బానెట్కి ఇంతవరకు పనాలు అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూడు, ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. అలాయ్ వీల్స్ వచ్చేసి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి. W11లో డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ వచ్చేసి మీకు 80 to 90% tyre position అయితే ఉందండి వెహికల్ది. మీ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ని. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. Driver side electrical adjustment seats అయితే ఉంటాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. 51,309 కిలోమీటర్లు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అయితే ఉందండి, చూసుకోవచ్చు.
రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. కంపెనీ ఫిట్ రివర్స్ కెమెరా కూడా అవుతుంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్గా ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side plus co driver side పిల్లర్స్లలో, back side పిల్లర్స్లలో plus సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. Company fit bucket seat covers అయితే ఉంటాయండి. లెదర్ సీట్ కవర్స్, సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి vehicle. Back side door lining కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా 80 to 90% tyre position అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. వెహికల్ ఒక స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్ టైర్ అనేది చూసుకోవచ్చండి, ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు స్టెప్ టైర్ అనేది. మహీంద్రా 5 W11 variant అండి. Automatic transmission W11 variant. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. జాక్ రాడ్ పని అనేది చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. అలాగే కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుంది, తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ప్లస్ ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇవి తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇది రానా భయ్? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 500 W11 automatic transmission vehicle, diesel version automatic transmission vehicle, 2018 5వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
W11 variant automatic, fully top end model variant అండి ఇది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. హై ఎండ్ మోడల్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ అయితే అవైలబుల్ ఉంది. Driver side electrical side adjustments కూడా ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీరు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 10,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 10,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.